నెక్స్ట్ మన నాన్న అండి. తను పుట్టిన దగ్గర నుంచి ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు మీకోసం కష్టపడుతున్నాడండి నాన్న. నాన్న ఎలాగో చదువుకోలేదు, కానీ తన బిడ్డ మాత్రం బాగా చదువుకోవాలని. మీరు ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నారు, కానీ మీ నాన్న ఎక్కడున్నాడో ఒక్కసారి ఊహించుకోండి. నేను ఎంత నిజంగా నాన్న ప్రేమ గుండెల్లో దాగి ఉంటుంది, గుండెల్లో దాగి ఉంటుంది. ఏ పండుగ వచ్చినా, దసరా పండుగ వచ్చినా, మన ఇండియా ఇండియాలో ఒక పండుగ తర్వాత ఇంకో పండుగ, ఒక పండుగ తర్వాత ఇంకో పండుగ, ప్రతి పండుగ కూడా తన కూతురు నా బిడ్డ హాస్టల్ నుంచి ఇంటికి వస్తుంది, నా బిడ్డకి ఏ డ్రెస్ ఇప్పించాలి, అది నీ గురించి ఆలోచిస్తున్నాడు కానీ నాన్న గురించి ఆలోచించాడు. ఒక్కసారి ఆలోచించు. అమ్మ ప్రేమ చూపెడుతుంది, కానీ నాన్న కూడా ప్రేమ చూపెడితే నువ్వెక్కడ చెడిపోతావని ఆ ప్రేమంతా గుండెల్లో దాచుకొని బయటికి కాస్త గంభీరంగా కనపడతాడండి నాన్న. అది గుడిలో పోయిన విగ్రహం పూజించిన పూజారి కాళ్ళకు నమస్కారం పెడతాం, కానీ సాక్షాత్తు జన్మనిచ్చిన అమ్మ నాన్న కాళ్ళకు మాత్రం నమస్కారం చెయ్యం. అరే ఇంత చేస్తున్నా, ఇంత కష్టపడుతున్నా, మీకోసమే కష్టపడుతున్నాడు. ఇంత కష్టపడుతూ మిమ్మల్ని కాలేజీకి పంపిస్తుంటే కాలేజీలో వచ్చి నిజంగా మనం ఎంతవరకు చదువుతున్నాం, ఆ నాన్న కోసం ఎంతవరకు చదువుతున్నాం ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి. అరే నాన్న ఎప్పుడు డబ్బులు అడగడమే, డబ్బులు అడగడమే. ఎవరో ఫోన్ కొన్నారని మనం ఫోన్ ఫోన్ తీసుకుంటాం, మరి నాన్న దగ్గర డబ్బులు ఉన్నాయా లేవో ఒక్కసారి ఆలోచించాం. అలుగుతాం, అన్నం తినం, కావాలి అంటే కావాలి. నాన్న ఎంత కష్టపడుతున్నాడో అర్థం కావట్లే మీకు. నిజంగా నాన్న ప్రేమ ఎలా ఉంటుందో చూడండి. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మరిసిపోయినామట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావా, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, బారసాల చేసి గౌరవంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, నీ ఎదల మీద ఎత్తుకొని తిప్పుతావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, మా తప్పులన్నీ నవ్వుతూనే మన్నించుతావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. కుటుంబ భారమంతా మోసుకొస్తావు, బాధ్యతకు మారు పేరు అయితావు, కష్టమంత కడుపులోన దాచుకుంటావు, నీ కన్నీళ్లు కంటి రెప్ప దాటనివ్వవు. మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయ్యా, మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయ్యా, నువ్వు ఎన్ని పస్తులున్నావో చెప్పలేవయ్యా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేము చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదేది కాదనలే, మేము చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదేది కాదనలే. నీ ఎదల ఎంత భారమున్నా గానీ మా క్షేమమే నీవు కోరుకుంటావు. నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయ్యా, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయ్యా, మా త్యాగశీలి నాన్న నీకు వందనాలయ్యా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఇదండి నాన్న ప్రేమ. మీరు మిమ్మల్ని హాస్టల్కి పంపించేటప్పుడు, మీరు హాస్టల్ నుంచి ఈరోజు మా అమ్మాయి వస్తుంది ఇంటికంటే ఎంత ఎదురు చూస్తాడు ఆ తండ్రి, ఒక్కసారి ఆలోచించండి. మీరు హాస్టల్కి వచ్చిన తర్వాత ఆ రోజంతా నాన్న ఏదో కోల్పోయినట్లు మిమ్మల్ని చూసి మురిసిపోతుంటాడు. అలాంటి నాన్నకు అలాంటి అమ్మ ఇంత కష్టపడి చదివిస్తుంటే, అరే ఆ చెత్త సినిమా చూస్తూ ప్రేమ దోమ అని చదువుకు కామా పెట్టి నిజంగా చాలా మంది అమ్మ నాన్న తలదించుకునే పనులు చేస్తున్నారు. మరి ఇంత చేసిన అమ్మ నాన్న తలదించుకునే పనులు చేస్తున్నారు.
ఆలోచించండి my dear friends. మీరు మీ నాన్నకు కార్లు అక్కర్లేదు, బిల్డింగ్లు అక్కర్లేదు, కానీ మీ ఊర్లో ఒక్కరైనా మీ నాన్న భుజం తట్టి ఎంత మంచి కూతుర్లు కన్నావయ్యా అంటే అది ఆ రోజు ఆ నాన్న సంతోషిస్తాడు. ప్లీజ్, అరే ఇంత చేసిన సమాజంలో అమ్మ నాన్నలు ఓల్డ్ ఏజ్ లో ఉంటూ దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నారండి. ఒక్కసారి ఆలోచించండి my dear friends. అరే చిన్నప్పుడు నువ్వు అన్నం తినడానికి రాకపోతే సంకలు ఎత్తుకొని నీకు అన్నం తినిపించాడు. వాళ్ళు పెద్ద అయ్యాక ఆకలేసిందమ్మా, ఆకలేసిందన్న అంటే కనీసం అన్నం పెట్టిన రోజుల్లో ఈరోజు మనం ఉన్నాం.
వాళ్ళు నలుగురు మాట్లాడాక మేడం వెళ్ళిపోతారు.
ఆలోచించండి my dear friends.
Madam గారు కొంచెం మంచిగా మాట్లాడారు.
ఆ తల్లిదండ్రులు పడే బాధ నిజంగా వర్ణనాతీతం అండి ఈరోజు.
ఒక అమ్మాయి.
నెక్స్ట్.